చేసినను ఎంత చాటించినను ప్రయోజనము ఇసుమంతైనా కనిపించటం లేదు. ప్రకటన చేసి ఇప్పటికీ ఆరు మాసములు కావచ్చుచున్నది. ఇంతవరకు ఆ మాయల ఫకీరు మాయాజాలము చే నా పట్టణము చుట్టూ తిరుగాడుచున్న ఆ మాయ వ్యాఘ్రమును చంపగలిగిన వీరుడు ఒక్కడునూ కనిపించడం లేదు. ఆ పులి దురంతములు నానాటికి మితిమీరి ఆ పులి దురంతములు నానాటికి మితిమీరి ప్రజలకు భరింపలేని హాని కలిగజేయుచున్నది. ఆ పులిని చంపిన వీరునకు అర్ధరాజ్యమును నా కుమార్తెను సమర్పింతునని ప్రతిజ్ఞ చేసి చాటించి తిని. ప్రతిజ్ఞ చెల్లునను ఆశ నానాటికి సన్నగిల్లుచున్నది. ప్రజల ఆక్రందనలు నానాటికి మిన్నుముడుచున్నవి. ఏమి చేయుటకు దారి కనిపించడం లేదు. కన్నడ ఇంత వైశాల్య సంపద నెసగుచున్నా నాదు రాజ్యంబులో పులిని చంపగలిగిన వీరుడు ఒక్కడైనను లేని ఈ వింతయేమి, పాడుబడిపోయనేమి, పాడుబడిపోయనేమి ఈ భరత భూమి. ఆ ఆ ఆ
మహాప్రభు, ఎవరో పులి చెప్పిన వీరుడట మీ దర్శనం కోసం వేచి ఉన్నాడు.
పులిని చంపిన వీరుడా, తక్షణము ప్రవేశపెట్టము.
అవును.
ఆహా, ఏమి నా భాగ్యము! రాజకుమారి ధన్యులలో ధన్య అయినది. ఏమిటి నాదు భాగ్యము? అరే పులి బీజమడంపగలిగిన వాడే మహిత ప్రతాప భువనైక దురంధరుడే కుదించి ఏ నోములు నోచినాడనా అనుపబలాఢ్యుడొక్కరుడు అల్లుడై ఆహా ఆ ఆ మా మురిబెమ్ము తీర్చి కుమారిక కైకొన వచ్చే ఆ ఆ ఆ ఆ పులిని చంపిన వీరుడు సుచిత్రుడు ఉండవలేను.
నమస్కారం
ఇది ఏమి రాజకుమారుడికి మారుగా చాకలివాడా? పులిని చంపిన నీవా నీవా?
స్వామి. అంటే అనకూడదు కానీ నీవంటారేంటి? మీ అల్లుణ్ణి పులిని చంపిన మొగోని పట్టుకొని నీవంటారేంటండి?
ఇదేదో మోసం కానున్నది.
మోసము
చాకలివాడేమి, పులిని చంపుటేమి?
ఓరి తస్సా గొయ్య అంటే మేము పులిని చంపకూడదు. మా జేజే ఎవరు అనుకున్నావో? మా జేజే పెద్దనాయన పెద్ద మన మూడో మనవడు తమ్ముడు కొడుకు పెద్ద చిన్న పెద్ద కొడుకు శిబి చక్రవర్తి ఆయనే కదా. మొత్తం కణలు మొత్తం కొంచెం గద్దకేసింది. ఏమో ఆ వంశం మాది ఏమనుకుంటున్నావో? ఓహో
తిప్ప, నీవా పులిని ఎక్కడ చంపితివి, ఎట్లు చంపితివి?
అట్లా అడగండి చెబుతాను నేను. ఇదిగో మహారాజా, ఊళ్ళో గుడ్డలన్నీ బిర్ర మూట కట్టిన ఆ మూటను చేసపోయి గాడి మీద నుంచి మళ్ళీ బిర్ర కట్టిన ఆ బిర్రు కట్టి అటు డొంకన పడిపోతా ఉండా. ఆ పోతును కందన్నా స్వామి, ఆ మూల నుంచి ఏదో గోండ్రు గోండ్రు మంటా వస్తా ఉంది. అరే ఇది ఏందా అని కనిపెట్టి చూసినా కనిపెట్టి చూసిన సూత్రం కందన్నా స్వామి రంగా, అది రాక్షసులాగా ఉంది స్వామి. రానిచ్చిన దగ్గర రానిచ్చిన ఇంకా దగ్గర రానిచ్చిన చూసిన అదొచ్చి ఆడ నిలబడ్డది, నేను ఏం నిలబడ్డా. అది నా కళ్ళలోకి ఇట్ట చూసింది, నేను ఊరుకుంటున్నా, నేను ఇట్ట చూసా.
అది ఎట్ట చూసింది నేను ఎట్ట చూసినా, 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 అది ఎట్ట చూసింది నేను ఎట్ట చూసినా. ఓరే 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 నా యాల్ది ఇది ఏదో మొత్తం ఇలాగుంది అనుకొని సరే చూస్తామని చెప్పి అది ముందు నేను వెనక, అది ముందు నేను వెనక, అది ముందు నేను వెనక, అది ముందు నేను వెనక పడి పరిగెత్తి పరిగెత్తి నా స్వామి రంగా దాన్ని రెండు కాళ్ళు తీసుకొని సాకరి కేసుడు బూచి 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 అని ఉతికిన. నా యాల్ది నాకు ఎక్కడో కొంచెం అనుమానం ఉంది మహారాజా. అయినా ఇది సచ్చిందా సావలేదని నా పంగల కర్ర తీసుకొని ఈ కర్ర తీసుకొని దాని డొక్కలో సూపర్ అని పొడుసుంగంద నా స్వామి రంగా ఆ పులి నా యాల్ది నాలుగిట బయట పెట్టే అంతే చచ్చిపోయింది. దెబ్బ చచ్చింది.
అయినా ఆనవాళ్ళేయి.
ఆనవాళ్ళ ఇంత స్వామి మీరు మనుషుల మాట నమ్మరు కదా. పట్టుకోండి, రెండు చేతులు పట్టుకోండి. దానికి కూడా మొత్తం కోసుకొచ్చిన, ఒక్కటి కూడా మిగిలిన దానికి మొత్తం నేనే కోసిన.
తోకా చెవులా తిప్ప, మా ముందు పరిహాసములు ఆడుచుంటివా?
పరాశకాలు అవి ఎట్లుంటాయంట పరాశకాలు అంటే. ఓహో,
నోరమోయమ వాచాలుడా, పులిని చంపినవాడు గోళ్ళు కొరలు తేవలేను కదా మా ప్రకటన.
రాజుగారు పప్పులో కాలేసిండు, శాంతం పప్పులో కాలేసిండు, ఒక్కరు కూడా మిగల బయటికి. అది కాదు మహారాజా, ఈ మధ్య వానలు ఆడున్నాయి, వానలు లేక గిరి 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 గోలు అరిగిపోయినాయి.
ఇక ఇక కట్టి పెట్టు నీ అధిక ప్రసంగము.
ఆకలి అవి తినేసింది. అధిక అధిక ప్రసంగము
పొమ్మ వలకు పిచ్చి ఎదవా, అట్లే బ్రేలితివా నిన్ను బందీలో తోయించి కూడు నీరు లేక చంపివేయగలను.
బందిలో తోయిచ్చి కూడు నీళ్ళు లేకుండా చేసి అప్పుడు చంపుతావా? మయ్య కదనే మయ్య, మంచోడివే స్వామి.
మాల్కో
ఆ పులి మీద కింద పడి మీద చూడు రగతం ఎట్టయిందో.
మాల్కొస్తా
చంపుకొని వస్తే నువ్వు మళ్ళీ అంటున్నావే, మంచోడివే నువ్వు. ఆహా
నిజమేనా? అవునా? నిక్కవమే ఈ రజక వృత్తాంతము నా అల్లుడేయవునా? ఒకటి కార్యశాకలి ఇదేనా నా ప్రతిజ్ఞ బలమో ఈనాడి దర్బేసి పత్ని అయ్యింతేని ముండలేమోయగా నా సుత పూర్వకర్మపు పరీక్ష ఏమి ఊహింపగా ఆహా ఆ ఆ
ఓ మహారాజా, ఓ మహారాజా, ఈ రాగాలు తీసేదేమైనా పిల్లని చేతుందా? అవతల బండి పట్టుకున్నా ఏమనుకున్నావో ముందు తేల్చేసాయి ఆ సంగతి ఏందో. ఓహో
మహారాజా, పులిని చంపిన వీరుడంట మీకోసం వేచి ఉన్నాడు.
పులి పులిని చంపిన వీరుడా, తచ్చడము తోడుకొని రమ్ము.
అలాగే.
కుమారా, ఏం చేయము?
ఓ మహారాజా, మహారాజా, నీ దండం పెడతా స్వామి.
ప్రభు, మీరు ప్రకటించినట్లు ఆ పులిని చంపి దాని గోళ్లు కూరలు ఆనవాలుగా తెచ్చి తిని పరిగ్రహింపుడు.
శబాస్ రాజకుమారా, శబాస్. నా ప్రతిజ్ఞను సర్వలంకారముగా నెరవేర్చితివి. దుర్మార్గుడా, మాతోనే పరిహాసంలో ఆడుచుంటివి కదూ.
స్వామి, ఓ స్వామి, నీకు దండం పెడతా స్వామి.
నీచుడా, రాజ్యాంగమనే అవమానం సమకటిదివా? ఇంతవరకు ధర్మమునకు బద్దులమై నీ పిచ్చి కోతలను సహించితిమి. పులిని నీవే చంపితివని విశ్వసించి రాజకుమారికి ఒక చాకలివానితో కాపురము చేయవలసిన దురవస్థ ప్రాప్తించిన దాయని కన్నీరు గార్చుంటిమి. వాచాలుడా, రాజద్రోహి, మమ్మే మోసము చేసి పోవుటకు ప్రయత్నించుంటివా? కాసుకొమ్ము.
భటులారా, కొనుపండు ఇతని కారాగృహమునకు.
ప్రభు, పాపం ఇతడు పిచ్చివాడుగానున్నాడు, మందలించి పంపివేయుడు.
అమ్మో పోతి ఎదవా,
పిచ్చి ఏదో.
పిచ్చి వదవను కాదు స్వామి, మంచోనే స్వామి నేను. మీరు పిల్లలు ఇస్తారని పోటు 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 అమ్మా స్వామి తీసుకుపోతాను స్వామి, నీ దండం పెడతా.
పోయేదవా.
ఓ చిన్నమ్మ రాజా, నీ దండం పెడతా స్వామి, నువ్వు వచ్చిన చిన్న వచ్చావు స్వామి. ఓ స్వామి, ఓ స్వామి, ఈసారి ఎప్పుడైనా మళ్ళీ వస్తా స్వామి.
నాయనా, నీ ప్రతాపం మీద మాకు అమందానందము కలిగినది. నిన్ను గాంచిన పిమ్మట నిన్ను కని కృతార్థులైన జననీ జనకులెవరో ఎనకుతోల మగుతున్నది. పెం పెంప్ర ఎవరి వీవో ఎవరి వీవో ఏ దిశలనే లేడు పుణ్య వివర్ధనుండో. ఆ నిన్నీ విధి పుత్రుగా బడచి ఎంత ధన్యత కాల్చి మిల్చే. ఆ ఎవరు నిన్ను గన్న జనయిత్రి మహత్పరిపూరిత జనులో. ఆ నాకివ్విది అల్లుడయ్యదనరి ఎవరివో వచయుపో బాలకా. ఆ ఆ ఆ.
మహాప్రభు భీమ్ ప్లస్ పానుగంటన్ భవాయ పానుగంటన్ భవాయ దివాకరుండు కార్యవర్ధీశ్వరుండు నన్ను గన్న తండ్రి మంజుల గుణరాశి నాగమ్మ మాతృమూర్తి
ఆహా,
బాలవర్ధి నా పేరున బరగువాడా.
పానుగంటి వంశమున ఉద్భవించిన మరువంపు మొలకవా బాలవర్ధి, నా కుమారి జీవితం ధన్యమైనది. నీవు మా అల్లుడు అవటం అదృష్టము కానీ వేరు కాదు నాయనా, వేరు కాదు.
మహారాజా, నా తల్లిదండ్రులు మాయల పకీరు చెరలో పడి దుఃఖించుచున్న సమయమున నేను మాత్రము ఇచ్చట పెండ్లాడి సుఖముగా కాలము గడుపుట క్షత్రియ ధర్మము కాదు. కావున నా తల్లిదండ్రులను బంధ విముక్తులను గావించిన మీదటనే మీ కుమార్తెను వివాహమాడగలను. దీనికి మీరు అన్యదా వచింపకూడదు.
నాయన, నీ చరితము నాకు జాలి కలుగుతున్నది. అట్లే పోయిరమ్ము, ఇంకను నీకు కావలసిన సో మన రాజ్యమునందలి సర్వ సైన్యమును సాయముగా కొనిపోము. మోహనం ప్రసిద్ధమగు నీదు సూరత ప్రాభవంబో అతుల సందాంబోది ఓదార్చమిమ్మో. ఇంకా మేమును మా రాజ్యమెల్లా నీకే అంకితమోయి అల్లుడా అరగుమింకా. ఆహా
మామగారు, మాయల పకీరు ఇంద్రజాలముల మన సేనా బలము దమ్మిడికి కూడా పనికిరాదు. అందుకే వానిని నేను మోసముతోనే సంహరింపదలచితిని.
అటులనే నాయన, అటులనే బాలవర్ధి, మోసమునకు మోసమే గురువు, అటులనే కానిండు.
పోయిరమ్మ. మామగారు, నేను ఇదే పయనమగుచున్నాను, నన్ను దీవించి పంపండి.
దీర్ఘాయుష్మాన్ భవ, సుఖీ భవ. పోయిరమ్ము నాయన, పోయిరమ్ము, శుభముగా పోయిరమ్ము.